అందరికీ నమస్కారం అండి. మన మనసును శుభ్రపరచుకోవటం ఎలాగా అనేది ఒక మంచి అందమైన కథతో మీ ముందుకు వచ్చేసానండి. Welcome back to our channel positive vibes in telugu. Rajaram అనే ఒక వ్యక్తి ఉండేవాడండి. అతనికి ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలే, అన్నీ నెగిటివ్ థాట్స్, ఏది అనుకున్నా సరే అది నెగిటివ్గానే ఉంటుందన్నమాట. తనకు దానివల్ల ఏంటంటే మనసు అలజడిగా, ప్రశాంతత లేకుండా, నిద్ర పట్టకుండా, ఏ పని చేయాలనిపించకుండా, ఆరోగ్య సమస్యలతో పాటు అతని జీవితం అనేది కొంచెం నరకంగా మారింది. అతను ఎంతగానో తెలియకుండానే అవస్థపడుతూ ఉన్నాడు. సరే, ఒకసారి వచ్చి ఒక ముని దగ్గరికి వెళ్ళాడనమాట. ఆ ముని దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు తపశ్శక్తులు చాలా జ్ఞానం పొందున్నారు, కాబట్టి నా సమస్యకు అనేది పరిష్కారం చూపండి. నాకు ఎప్పుడు కూడా ప్రశాంతత అనేది లేదు, నిద్ర లేకుండా ఏదో ఒక అలజడి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకెందుకు ఈ జీవితం ఇచ్చాడు భగవంతుడు అన్నంత బాధ అనేది వేస్తుంది, నాకు సమస్యకి పరిష్కారం ఏంటి అని చెప్పి ఆ మునిని అడుగుతాడనమాట. సరే నాయనా, నీ సమస్యకు పరిష్కారం అనేది ఒక ఆయన దగ్గరికి నేను పంపిస్తాను. ఆయన కూడా ఒక మునే. అతని దగ్గరికి నిన్ను పంపించినప్పుడు తప్పకుండా అతను ఏం చెప్తాడో అది చెయ్యి. ఆయన చెప్పిన దాంట్లో నువ్వు చేసావంటే తప్పకుండా నీ యొక్క ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, నీ జీవితానికి కావలసిన ఒక తీర్పు అనేది కూడా దొరుకుతుంది అని చెప్పి ఆ ముని చెప్తాడు. ఇంకా మన రాజారాం వచ్చి అలాగే వెళ్తాను అని చెప్పి ఇతను ఈ ముని చెప్పిన వ్యక్తి దగ్గరికి వెళ్తారనమాట. స్వామి, ఇట్లాగా పలానా ఊర్లో పలానా స్వామి గారు పంపించారు, నా సమస్య ఇది, మీ దగ్గరికి వెళ్తే ఏదో నాకు సొల్యూషన్ అనేది దొరుకుతుందంట కదా, కాబట్టి నేను మీ దగ్గరకు వచ్చాను, నాకు ఏదో ఒక దారి చూపించండి స్వామి అని చెప్పి పాపం మన రాజారాం ఆ మునిని అడిగాడు. అలాగేను, తప్పకుండా నేను నీకు ఒక సమస్యకు దారి అనేది, నీ సమస్యకు దారి చూపిస్తాను, కానీ నేను చెప్పిన విధంగా ఉండాలి. నువ్వు కొద్ది రోజులు అనేది ఒక వారం రోజుల పాటు నాతోనే ఉండాలి, ఉండగలవా అంటాడు. సరే నువ్వు ఉంటాను తప్పకుండాను అనగానే, నువ్వు నాతో ఉన్నప్పుడు నువ్వు అన్నీ గమనిస్తూ ఉండు, తప్పకుండా ఈ వారం రోజుల్లోనే నీకు సమాధానం అనేది దొరుకుతుంది అని చెప్పి చెప్తాడు. కానీ నాతో ఉండాలి అంటే చాలా సహజమైన జీవితాన్ని గడపాలి. నేను ఎలా ఉంటానో చూస్తున్నావు కదా, కాబట్టి ఇలాంటి జీవితమే ఉంటుంది, పెద్ద ఆడంబరాలు ఆర్భాటాలు ఏమీ ఉండవంటే, అలాగే స్వామి, నా మనసుకి ప్రశాంతత కావాలి, కాబట్టి నాకు అనుకూలత, నాకు ఈ ఆడంబరాలు ఏమీ అవసరం లేదు అని చెప్పి ఆ యొక్క ముని చెప్పిన విధంగానే ఒప్పుకుంటాడనమాట. ఇంకా ప్రతిరోజు కూడా ఇతను ఎక్కడికి వెళ్తే, అతను ముని ఎక్కడికి వెళ్తే రాజారాం కూడా అక్కడికే వెళ్తాడు. ఆ ముని చేసే పనులన్నీ గమనిస్తూ ఉంటాడు. కానీ రాజారాంకి ఒక విషయం అర్థం కాలేదు. ఏంటి, సామాన్యమైన అందరు చేసే పనులే ఈయన చేస్తున్నాడు, ఇందులో నేను నేర్చుకోవటానికి ఏముంటుంది, అన్నీ సహజమైన వస్తువులే, అన్నీ న్యాచురల్గానే అందరూ వండుకున్నట్టే వండుకుంటున్నాడు, అందరూ ఏం తింటారో అదే తింటున్నాడు, ఎలా తింటున్నారో అలా తింటున్నారు, కానీ ఇందులో ఏముంది నేర్చుకోవటానికి అని చెప్పి చాలా జాగ్రత్తగానే గమనిస్తున్నాడు. కానీ ఏమీ అంతుపట్ల. ఇలా 2-3 రోజులు జరిగిపోయింది. కానీ ఈ 2-3 రోజుల్లోనే ఒక విషయాన్ని ప్రత్యేకంగా గమనించాడు రాజారాం. అది ఏంటి అంటే, ప్రతిరోజు కూడా ఆయన వండుకున్న సామాన్లు, ఆ అటికలు కానివ్వండి, మట్టి పాత్రలు కానివ్వండి, అవన్నీ కూడా తినేశాక శుభ్రంగా కడిగి పెట్టేస్తాడు ఆ ముని. తర్వాత మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ అన్నిటినీ శుభ్రంగా కడుగుతాడనమాట. ఇది ఎందుకు, ఆల్రెడీ శుభ్రపడిన వస్తువులే కదా, మళ్ళీ ఎందుకు ఈయన ఇంత పని పెంచుకుంటున్నాడు అని చెప్పి అర్థం కాలేదు. సరే, ఇంక 2 రోజులు అయిపోయింది, ఇంక ఎందుకు మనం ఈ స్వామిని అడిగేద్దాము అని పోయి ధైర్యం చేసి, స్వామి నాకు ఒక అనుమానం, అంతా మీ దగ్గర ఏం నేర్చుకోవాలో మిమ్మల్ని అంతా గమనిస్తూనే ఉన్నాను, కానీ అందరు చేసే పనులే చేస్తున్నారు, కానీ ఒకటి మాత్రం వ్యత్యాసంగా చేస్తున్నారు, అది ఎందుకు అర్థం కావట్లేదు, ఎందుకని సమాధానం మీరే చెప్పాలి స్వామి అని చెప్పి రాజారాం వేడుకుంటాడు. అలాగే నాయనా, ఇది నేను ప్రతిరోజు చేసే దినచర్య, కానీ నీ సమాధానం, నీ యొక్క సమస్యకు కూడా పరిష్కారం ఇదే. ఏంటి అంటే, నేను రాత్రి శుభ్రంగా కడిగిన ఈ పాత్రలు ఉదయానికి ఏదైనా సరే మురికి ఉండొచ్చు, అందువల్ల మళ్ళీ కడుగుతున్నాను. నీవు కూడా నీ మనసులో ఎన్నో వ్యతిరేక ఆలోచనలు, నువ్వు నిద్రపోయేటప్పుడు ఆ వ్యతిరేక ఆలోచనలతో చక్కగా నిద్రపనేది పోతున్నావు, కానీ నిద్రపట్టడం లేదు. కాబట్టి ఉదయాన్నే లేచి ఆ వ్యతిరేక ఆలోచనలు మరింత ఎక్కువైపోయి ఆ నెగిటివ్ థాట్స్ నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. కాబట్టి దీనికి నువ్వు శుభ్రం చేయాలి. ఎలా శుభ్రం చేస్తాం? ఒక పాత్రాన్ని శుభ్రం చేయాలంటే నీరు ఉపయోగపడుతుంది, కానీ నీ మనసుని శుభ్రం చేయాలంటే ధ్యానం. ధ్యానం అనేది నీ మనసుని, నీ శరీరాన్ని మొత్తటిని శుభ్రం అనేది చేస్తుంది. కాబట్టి రాత్రిపూట పనుకోబోయేటప్పుడు ఒక 10 నిమిషాల పాటు చక్కగా ధ్యానం చేసుకో. నీకు ఇష్టమైన భగవంతుణ్ణి స్మరిస్తూ ధ్యానం చేసుకో, లేదా ఈ యొక్క నేచర్ని తలుచుకుంటూ ధ్యానం చేసుకో, లేదా ఈ యొక్క ప్రపంచ శక్తిని తలుచుకుంటూ నువ్వు ధ్యానం చేసినప్పుడు నీలో ఉన్న వ్యతిరేక ఆలోచనలన్నీ దూరం అయిపోతాయి. నీవు కొత్తగా ఆలోచింపబడతావు. తర్వాత నిద్రపోయినప్పుడు నీకు ప్రశాంతమైన నిద్ర అనేది పడుతుంది. తర్వాత ఉదయం లేచి మళ్ళీ ఒక 10-15 నిమిషాల పాటు చక్కగా ధ్యానం చేసుకున్నప్పుడు ఆ రోజు మాత్రం నువ్వు అంత పాజిటివ్గా ఆలోచిస్తావు. నువ్వు చేయాలనుకున్న పని తప్పకుండా చేస్తావు. నువ్వు చేయాలనుకున్న పనిలో మంచి నిర్ణయాలు తీసుకుంటావు. ఆ నిర్ణయాల వల్ల నీ పని సులువైపోతుంది. నీకు మంచి లాభాలు అంతా చక్కగా ఉంటుంది. కాబట్టి ఒక ధ్యానం నీ మనసును శుభ్రం చేయాలంటే ఆ ధ్యానం అనేది నువ్వు పాటించినప్పుడు నీ జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. అలా నీ మనసును శుభ్రపరచుకో నాయనా, నీ మనసు అందంగా ఉంటుంది, నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆ యొక్క జ్ఞాని మన రాజారాంకి వివరంగా చెప్పాడు. ఈ యొక్క వివరణ అనేది రాజారాంకే కాదండి, ఈ కథ వింటున్న మనందరికీ కూడా, మనందరి జీవితాల్లో కూడా జరిగేది ఇదే. కాబట్టి మనం కూడా పగలంతా ఎన్నో పని ఒత్తిళ్లతో మనసు అనేది ఎంతగానో నలిగిపోయి ఉంటుంది. వాటంతటికీ ఒక రిలీఫ్ అనేది కావాలి కదా. అది వచ్చి ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుంది. మన మనసును శుభ్రం చేసి మనల్ని జీవితం ఆనందంగా ఉంచడానికి ధ్యానం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాత్రి ఒక 10 నిమిషాలు, ఉదయాన్నే ఒక 10 నిమిషాలు ధ్యానం చేసినప్పుడు మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల వల్ల మనకు మంచి లాభాలు అంతా మంచిగా ఉంటుంది. కాబట్టి పాజిటివ్ థాట్స్ అనేవి పెరుగుతాయి. ఇలా మీ మనసును శుభ్రం చేసుకున్నప్పుడు మన జీవితం కూడా ఆనందంగా ఉంటుంది అని తెలియపరుస్తూ ఈ కథని ఇంతటితో ముగుస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ ఎంతగానో మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.